అండి, నేను మొన్న ఒక వీడియో పెట్టిన. ఏంటి ఆ వీడియో అంటే, డబ్బులు ఉన్నంత మాత్రాన శ్రీమంతులు కాలేరు, డబ్బు లేకపోతే పేదవారు కాదు, మంచి మనసున్న సాయం చేయడానికి మంచి మనసున్న ప్రతి ఒక్కరూ శ్రీమంతులే అని ఒక రీల్ పెట్టిన. అయితే దానికి ఒక కామెంట్ వచ్చింది, మీరు హెల్ప్ చేస్తారా, మీరు సహాయం చేస్తారా అని. అయితే సహాయం చేస్తాను చెయ్యను అని నేను అందులో మళ్ళీ రిప్లై ఇవ్వలేకపోయినా. ఎందుకు అంటే నాకు ఎట్లా ఇవ్వాలో అర్థం కాలేదు. అయితే ఒక వీడియో చేసి చెప్దాంలే అని వీడియో చేసిన. అయితే డబ్బుల విషయంలో అయితే నేను సహాయం చేయలేను, చేస్తా చిన్న చిన్న సహా సహాయాలు అయితే చేస్తా, ఎక్కువ అయితే నేను చేయలేను. ఎందుకంటే నేను సంపాదించట్లేదు, ఇంట్లోనే ఉంటా కాబట్టి ప్రతిదానికి హస్బెండ్ పైనే ఆధారపడతాం కాబట్టి డబ్బు సహాయం అయితే చేయలేను. నేను సంపాదించేటప్పుడు మాత్రం కంపల్సరీ చేస్తాను. కాకపోతే నాకు తోచినంత సహాయం అయితే నేను ఖచ్చితంగా చేస్తా. నా చుట్టుపక్కల వాళ్ళకి కానీ, నేను బయటికి వెళ్ళినప్పుడు కానీ ఎలాంటి సహాయం అయినా సరే నేను చేస్తా. ఇంట్లో వస్తువులు కానీ, ఏదన్నా చేతులతో చేసే సహాయం కానీ నేనైతే ఖచ్చితంగా చేస్తా. కాబట్టి నేను ఎట్లా చేస్తా అనేది చెప్పలేకపోయినా, ఆ కామెంట్ ఆ కామెంట్కి రిప్లై ఇవ్వలేకపోయినా. కాబట్టి సహాయం అంటే డబ్బుల విషయంలో అయితే నేనైతే ఎక్కువగా ఎక్కువ సహాయం అయితే ఎప్పుడు చేయలేదు. నాకు తోచినంత చిన్న చిన్నగానే కదా, మన దగ్గర సంపాదించట్లేదు కాబట్టి మన దగ్గర ఎంత ఉంటుంది అంతలో చిన్న చిన్న పిల్లలకి చిన్న చిన్నగానే హెల్ప్ చేసిన నేనైతే. పెద్దవాళ్ళకి చేసేంత డబ్బులు అయితే నా దగ్గర లేవు. అయితే నా చేతులతోని చేసే సహాయం అయితే ఖచ్చితంగా చేస్తాను నేను. మా ఇంట్లోది ఏదైనా ఏదైనా అడిగితే మాత్రం ఖచ్చితంగా లేదు అనకుండా ఇస్తా. ఎవరైనా ఏది అడిగినా కానీ లేదు అనకుండా ఇస్తా. అదైతే సహాయం చేసినట్టే కదా, చేస్తాను నేను కూడా సహాయం చేస్తా. చేసిన కాబట్టే చేస్తా కాబట్టే నేను మెసేజ్ పెట్టిన, లేకపోతే మనసు ఒప్పుకోదు కదా. మనం చేయకుండా ఓన్లీ మాటలే చెప్తే నా మనకు నచ్చదు కదా. అందుకనే మన మనస్సాక్షికి తెలుసు చేస్తామా చేయమా అనేది. కాబట్టి నేనైతే సహాయం చేస్తా. యూట్యూబ్ నుండి మనీ వచ్చిన తర్వాత ఇంకా కూడా చేస్తా. సరే అండి, బాయ్. మరి నచ్చితే లైక్ చేయండి.